కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా కూటమి నాయకులకు ధన్యవాదాలు తెలియజేసిన మంగళపూరి నీటి సంఘం అధ్యక్షులు మరియు 33వ వార్డు బూత్ కన్వీనర్ ముచ్చెల్లి వెంకటయ్య శ్రీకాళహస్తి నియోజకవర్గ శాసనసభ్యులుగా బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసి ఏడాది కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేశారు. కూటమి ప్రభుత్వం ఎలక్షన్లలో ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తున్నారని, అర్హులైన వారందరికీ ఎంతమంది పిల్లలుంటే వారందరికీ తల్లికి వందనం పథకం అమలు చేయడం జరిగిందని, ఇచ్చిన హామీలన్నీ కూడా ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం నెరవేరుస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. అనంతరం ముచ్చేలి వెంకటయ్య ప్రసంగించారు.
రామారావు వచ్చినప్పుడు నాకు ఓటు కలిగింది. రామారావు వచ్చి వదిలి మొదలుకొని నేను ఆ పొద్దు నుంచి ఈ పొద్దు నాకు టీడీపీ అంటే ప్రాణం, అంత అభిమానం. పార్టీ అంటే నేను అప్పటి నుంచి నేను కార్యకర్తగానే ఉన్నా. నేను అప్పటి నుంచి 2 రూపాయల సభ్యత్వం కానించి నేనే లీడర్ని. 2 రూపాయల సభ్యత్వం కానించి నేనే సభ్యత్వం చేపిస్తుంటాను, నేనే చేస్తాను. ఈ పొద్దు 100 రూపాయలు కలిగింది. 100 రూపాయలైనా ఈసారి కూడా 300 చిల్లర నేను సభ్యత్వం చేయించినాను. నేను ఆయకట్టుగా నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్న మా పంచాయతీలో ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఆ పొద్దు నుంచి చెరువులుగా, తూములుగా, ఈ చెక్ డ్యాములు, కల్జులు, పంట కాలువలు అన్నీ అభివృద్ధి గోపాలకృష్ణారెడ్డి ఇదిలో, చంద్రబాబు నాయుడు ఇదిలో అన్నీ ఆయన ద్వారాగా అన్ని పని అభివృద్ధి చేయగలిగినాము. సిమెంట్ రోడ్లు కాడించి అన్నీ మా ఊళ్ళోకి రోడ్డు లేకపోతే కూడా గోపాలకృష్ణారెడ్డి మాకు ఊళ్ళో ఆయన వచ్చి నడిచి వచ్చి మా పంట పొలాల్లో వచ్చి ఆయన చూసి మాకు ఇంటి దారి లేదనే కలికి ఆయన వచ్చి మీకు రోడ్డు వేపిస్తానన్నాడు. నేను కూడా మా ఊళ్ళో అందరికీ గోపాలకృష్ణారెడ్డికి ఓట్లు వేద్దాము, మన రోడ్డు వేపించుకుందాము, నేను అందరూ వేస్తే నేను 6 గుంటల నేల రాయిచేస్తాను అంత శాబ్దం చేసిన. అప్పుడు ఆయన ఈయన నా మాట నచ్చి 6 ఎకరాల పొలం రాయిస్తానని చెప్పిన కలికి ఆయన నా మాట నమ్మి ఊళ్ళో నమ్మి వేసినాడు, గెలిచినాడు. అప్పుడు వెంటనే మాకు రోడ్డు ఆ ఊళ్ళోకి దారి ఏర్పించినాడు. తండ్రికి తగ్గ తనయుడు వెంకట సుధీర్రెడ్డి గోపాలరెడ్డి ఆయన కన్నా మించినట్టుగా ఇంకా అభివృద్ధి చేసేదానికి ఇంకా అభివృద్ధి చేసేదానికి సిద్ధంగా ఉన్నాడు. మాకు ఏదైనా దగ్గరుండి అన్నీ అభివృద్ధి చేసేదానికి మాకు దగ్గర అందుబాటులో ఉన్నాడు. అన్నీ పిలిచి మమ్మల్ని కార్యకర్తలు అప్పుడు మీటింగ్ పెట్టి మాకేం చేయాలన్నా ఏం పట్టాలనేది అన్నీ చెప్తున్నాడు. రామారావు వచ్చినప్పుడు 30 రూపాయలు పింఛను ఇచ్చినాడు. 30 రూపాయలు పింఛను చంద్రబాబు నాయుడు వచ్చినాక అది 200 కాంగ్రెస్ చేసింది. చంద్రబాబు నాయుడు 200 2000 చేసినాడు. జగన్మోహన్ రెడ్డి వచ్చినాక 3000 చేస్తాను అన్నాడు. పెంచుకుంటా పోతాను అన్నాడు. 250, 250, 250 5 సంవత్సరాలు చేసినాడు. అది 200, 200, 250 పెంచుకుంటా చేసినాడు. చంద్రబాబు నాయుడు వచ్చినాక ఈసారి 4000 రూపాయలు పింఛను చేసినాడు. వికలాంగులకి 6000 చేసినాడు. మంచానికి పడి ఉన్న వాళ్ళకి 15,000 చేసినాడు. జర్నలిస్ట్ వాళ్ళకి 10,000 చేసినాడు. ఆయనకి ఎంతో కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. గ్యాసు అందరికీ గ్యాసులు ఇస్తామన్నాడు. గ్యాసులు కూడా అందరికీ చేరినాయి. కానీ ఈ అన్నా క్యాంటీను అది ఈ జగన్మోహన్ వచ్చినాక దాన్ని క్యాన్సిల్ చేసినాడు. ఈ చంద్రబాబు రావడమే ఈ 250 ఈ అన్నా క్యాంటీన్ పెట్టి అభివృద్ధి చేసి లక్ష్యంగా పేదోళ్ళు పిడికెడు అన్నం తినగలుగుతున్నారు. తల్లికి వందనము అందరికీ చేరినాయి. చాలా మందికి చేరినాయి, కొంతమందికి చేరలేదని అంటున్నారు. రేపు నెల 5వ తేదీకి అన్నీ అందరికీ పూర్తి చేస్తామని చెప్తున్నారు. అన్నదాత సుఖీభవ. రేపు 20వ తేదీ అన్నదాతలకు కూడా 20,000 రూపాయలు, 7,000 చిల్లర ఇస్తాడు. చంద్రబాబు నాయుడు వచ్చినాక కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక పోలవరం ఎంతో ఎన్నో 10,000 కోట్లు పోలవరం తొందరలో అభివృద్ధి చేస్తాడు. ఆయన వల్లే సాధ్యము. నేను కూడా అంతకుముందు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో నేను కూడా పోయినాను. బస్సు పెడితే మేమందరం కూడా పోయినాము, అందరం చూసినాము. అప్పుడు 72% పూర్తి అయింది. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చినాక దుర్మార్గుడు ఈ దాన్ని ఇంకా టెండర్ ఏరే టెండర్ అని పెట్టి దాన్ని మార్చి దాన్ని నాశనం చేసినాడు. చంద్రబాబు నాయుడు మళ్ళీ ఇప్పుడు వచ్చినాడు. ఈ వచ్చినాక దీన్ని పూర్తి చేస్తే చంద్రబాబు వల్లే సాధ్యం అవుతుంది, పూర్తి అవుతుంది. రాజధాని గురించి కూడా ఎంతో మహిళలు పోరాడినారు, పట్టినారు, అంతా చేసినారు. జై జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్, జై సిద్దిరెడ్డి.